అందరికీ నా నమస్కారం. నా పేరు గంటి అనురాధ, సికింద్రాబాద్. DEVIBHARATHI KALAALAYAM వారు నిర్వహించు విశ్వావసు ఉగాది సందర్భంగా నేను పాడబోయే లలిత గీతం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిది. రాళ్ళ లోపల పూలు పూచిన రామ మందిర లీల, ఆ రామ సుందర హేళ. రాళ్ళలో హృదయాలు బ్రోచిన రాసకేళి జాల, ఆ రామ మందిర లీల, ఆ రామ సుందర హేళ. రాళ్ళ లోపల పూలు పూచిన రామ మందిర లీల, ఆ రామ సుందర హేళ. నిన్నటిదా మొన్నటిదా, నిన్నటిదా మరి మొన్నటిదా, ఇది ఎన్నో జన్మల కాదా. కళాదేవతల కళామూర్తుల కాలం బందీ కాదా. రాళ్ళ లోపల పూలు పూచిన రామ మందిర లీల, ఆ రామ సుందర హేళ. శిలలా కావివి ఉలితాకిడికి జల జల పొంగిన అలలు, అలలా కావివి ఆకృతి దాల్చి నిలిచిన బంగారు కలలు. రాళ్ళ లోపల పూలు పూచిన రామ మందిర లీల, ఆ రామ సుందర హేళ. తరాల కిందటి పురాణ కథలు, శాస్త్రం మతము సమస్త కలలు, తల ఎదలోనే దాచుకున్నది కనులున్న వారిని చూడమన్నది. రాళ్ళ లోపల పూలు పూచిన రామ మందిర లీల, ఆ రామ సుందర హేళ. రాళ్ళలో హృదయాలు మ్రోచిన రాసకేళి జాల, ఆ రామ మందిర లీల, ఆ రామ సుందర హేళ. నమస్కారం.